Everyone, welcome back to day thirty five of Mahabharata series. నేటి కథలో మహాభారతంలోని అత్యంత విషాదకరమైన సన్నివేశాలలో ఒకటైన అభిమన్యుని మరణం గురించి తెలుసుకుందాం. ఆ రోజు ఆకాశం కూడా కన్నీరు కారుస్తున్నట్లు మబ్బులు కమ్ముకున్నాయి. యుద్ధభూమిలో ఒక వీరబాలుని చివరి శ్వాసలు వినిపిస్తున్నాయి. యుద్ధం పదమూడవ రోజుకు చేరుకుంది. కౌరవ సేనానికి జయద్రథుడు అత్యంత సంక్లిష్టమైన చక్రవ్యూహాన్ని రచించాడు. ఈ వ్యూహాన్ని భేదించగల ఏకైక వీరుడు అర్జునుడు. కానీ ఆ రోజు అర్జునుడు యుద్ధభూమిలో మరో మూలాన సైంధవుడితో తలపడుతున్నాడు. పాండవ సైన్యం ముందుకు సాగలేక ఇబ్బంది పడుతోంది. ఈ క్లిష్ట పరిస్థితిలో యుధిష్ఠిరుడు తన మేనల్లుడు అర్జునుని కుమారుడైన అభిమన్యుని సహాయం కోరాడు. పదహారేళ్ల అభిమన్యుడు తన తండ్రి నుంచి చక్రవ్యూహంలో ప్రవేశించే విద్యను నేర్చుకున్నాడు. కానీ బయటకు రావటం మాత్రం తెలియదు. మామ, నేను వ్యూహంలో దూసుకుపోతాను, మీరంతా నా వెనక రండి అని ధైర్యంగా పలికి యుద్ధరంగంలోకి దూసుకెళ్లాడు అభిమన్యుడు. ఒక చిన్న సింహం పులుల గుంపులోకి దూసుకెళ్లినట్లు శత్రు సైన్యంలోకి చొచ్చుకుపోయాడు. దుర్యోధనుని కుమారుడు లక్ష్మణుడిని, దుశ్శాసనుని కుమారుడిని వధించాడు. కర్ణుని విల్లును విరిచేశాడు. అనేక రథాలను, ఏనుగులను ధ్వంసం చేశాడు. అయితే కౌరవపక్షం నుండి ఆరుగురు మహారథులు ద్రోణుడు, కృపుడు, కర్ణుడు, అశ్వత్థామ, బృహద్బల, కృతవర్మ ధర్మయుద్ధ నియమాలను పక్కన పెట్టి ఒక్కసారిగా అభిమన్యునిపై దాడి చేశారు. అతని ఆయుధాలన్నీ విరగ్గొట్టారు. నిస్సహాయంగా నిలబడ్డ అభిమన్యుడు రథచక్రాన్ని చేతపట్టి పోరాడాడు. చివరకు దుశ్శాసనుని కుమారుడు వెనక నుండి దెబ్బతీయగా ఆ వీరబాలుడు నేలకొరిగాడు. అభిమన్యుని మరణ వార్త విని అర్జునుడు శోకసాగరంలో మునిగిపోయాడు. కృష్ణుడు కూడా కన్నీరు పెట్టుకున్నాడు. యుధిష్ఠిరుడు తీవ్ర పశ్చాత్తాపంతో కుంగిపోయాడు. భీముడు ప్రతీకారం తీర్చుకుంటానని ప్రతిజ్ఞ చేశాడు. ఆ రోజు అస్తమించే సూర్యుడు ఎర్రగా రక్తవర్ణంలో కనిపించాడు. కురుక్షేత్రం మొత్తం విషాద ఛాయలో మునిగిపోయింది. ఒక వీరబాలుని త్యాగం, అతని పరాక్రమం చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయింది. రేపటి కథలో అభిమన్యుని మరణం పాండవులపై చూపిన ప్రభావం, వారి మానసిక వ్యధ గురించి తెలుసుకుందాం. ఈ సంఘటన తరువాత యుద్ధం మరింత భీకర రూపం దాల్చి ప్రతీకార జ్వాలలు రగిలాయి. అభిమన్యుని కథ మనకు నేర్పే పాఠాలు ఏంటి అంటే, యుద్ధంలో కూడా నీతి నియమాలు పాటించాలి. యువకులు ప్రాణాలతో చెలగాటం ఆడకూడదు. అనుభవం లేని వారిని ఒంటరిగా కష్టభరితమైన పనులకు పంపకూడదు. Thank you each and everyone. Do follow and subscribe for more interesting stories.